గప్పట్ల చెయ్యి పార్టీలో ఎన్ని పంచాయతీలు ఉన్నా కూడా అధికారం వచ్చినాక అన్నీ మాయమైపోయినాయి. గప్పట్ల తలా ఒక్క మాట మాట్లాడినా అందరు కలిసి ఒకటే మాట మీద ఉంటారు, అందరు కలిసి ఒకటే ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటారు. ఎసొంటి లొల్లులు పంచాయతీలు లేకుండా మంచిగా కలిసిమెలిసి ఉంటారు అని సంబరపడుతున్న కార్యకర్తలకు సాకిచ్చేటట్టున్నారట కొంతమంది లీడర్లు. ఇప్పుడు ఈ ముచ్చట చూస్తేనైతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పాత పంచాయతీ రోజులే వచ్చేటట్టున్నాయి అని అనిపిస్తున్నది. ఆ వార్త ఏందో ఒకసారి చూసేద్దాం పారి.
ఏదైనా ఆకలి తీరేటందుకు తింటే ఆరోగ్యంగా ఉంటాము. గదే కంచంలో ఉండద్దు అని కడుపులో పెట్టుకున్నాం అనుకోర్రి, కక్కచ్చి గాయ గాయ అవుతుంది. గా ముచ్చట యాది మరిచినట్టున్నారు చెయ్యి పార్టీ సర్కారోళ్ళు. కారు పార్టీ నుంచి ఎమ్మెల్యేలను తీసుకున్నాడు మంచిగానే ఉన్నది, కానీ కారు పార్టీల నుంచి వచ్చేటోళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు కలిసిమెలిసి ఉంటారా? జౌడాల జాతర పెట్టుకొని పార్టీ పాత కథకు తీసుకుపోతారా అని ఆలోచించలేనట్టున్నారు. గట్ల ఆలోచన చేయకనే పటాన్‌చెరు ఎమ్మెల్యే గూడెం మైపాలన్నకు కండువ కప్పినట్టున్నారు. గిప్పటికే పటాన్ చెరువుల కాట సీనన్న నీలం మదన నడుమ గట్టిగానే ఉన్నాయి పంచాయతీలు. ఇక గిప్పుడు గా పంచాయతీలకు గూడెం మైపాలన్న కూడా షరీక్ అయినట్టు అయిపోయింది. ఒక్క వరలో రెండు కత్తులు పెట్టనీకే రాదంటే చెయ్యి పార్టీలు మూడు కత్తులను పెట్టిర్రు. గిప్పుడు గా కత్తులు ఒకదానితోటి ఒకటి యుద్ధం చేసుకున్న ఇచ్చంతరమే లేదు. గప్పట్ల ఎమ్మెల్యే టికెట్ కోసం కాట సీనన్న నీలం మదన్న గట్టిగానే పోటీ పడ్డారు. ఇక టికెట్ రాలేదని ఏనుగు పార్టీలకు జంప్ అయిండు మదన్న. గాయన గల్లకు జంప్ అయి ఓట్లు చీలిండు కాబట్టే ఓడిపోయినని హట్టయిండు కాట సీనన్న. ఎంపీ ఎలక్షన్ల యాళ్లకు మళ్ళా చెయ్యి పార్టీలకు వచ్చి ఎంపీ టికెట్ కొట్టిండు నీలం మధు ముదిరాజన్న. గదాంతోటి ఇంకా దూరమే పెరిగింది తప్పితే తగ్గలే కాట సీనన్న నీలం మదన్న నడుమ. ఇక గూడెం సంగతి సరే సరి. గప్పట్ల కారు పార్టీలు ఉన్నప్పుడు కాట నీలం మీదికి గట్టిగానే గరమైండు. ఇప్పుడేమో చెయ్యి పార్టీలో షరీకైండు. మరి గా పాత కొట్లాటలన్నీ మర్చిపోయి కలిసి పని చేసుకుంటారా, లేకపోతే గట్లనే ఎవల ఆధిపత్యం కోసం వాళ్ళు పాకులాడతారా? గది ముంగట ముంగట ఎరకైతుంది. కానీ గిన్నొద్దులు అట్లిట్లా జర్రంత నిమ్మలంగా ఉన్న చెయ్యి పార్టీలో మళ్ళా మున్పటి లెక్కల పంచాయతీలు అయితే ఖాయం. గది పటాన్ చెరువు కానుంచలే సురువు అవుతుంది కావచ్చు అని అంటున్నారు కొందరు రాజకీయ మేధావులు.